కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందని ములుగు మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణి అన్నారు. సీతక్క బర్త్డే సందర్భంగా లీలా గార్డెన్ లో మంత్రి సీతక్క ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించారు. రేగ కళ్యాణి మాట్లాడుతూ, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మంత్రి సీతక్క నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇప్పించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మంత్రి సీతక్కకు రేగ కళ్యాణి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు నాకు మార్కెట్ కమిటీ చైర్మన్గా నన్ను గుర్తించి ఇచ్చిన సీఎం ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంక్షేమ శాఖ మంత్రులు దనసరి సీతక్క గారికి, నాకు ఈరోజు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడము. ఫస్ట్ మాది కామారం గ్రామం. నేను ఫస్ట్ నుంచి గ్రామ స్థాయి నుంచి ఈరోజు జిల్లా స్థాయి నుంచి మార్కెట్ చైర్మన్ కావడము చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా నేను. ఈరోజు నన్ను గుర్తించి, నా సేవలను గుర్తించి ఈరోజు నాకు మార్కెట్ కమిటీ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. నేను ఈ ములుగు జిల్లా ఏడు సంవత్సరాల నుంచి వ్యవసాయ శాఖ మార్కెట్ ఈ ఏడు సంవత్సరాల నుంచి ఏమేమి పెండింగులు ఉన్న సమస్యలు ఉన్నాయో నేను ములుగు జిల్లా ఉన్న రైతులకందరికి కూడా మా పాలక వర్గం మేమందరం కూడా కోఆర్డినేషన్ చేసుకొని ప్రతి సమస్య కూడా పరిష్కరించడమే మా ధ్యేయం. నాకు ఈరోజు నేను బర్త్డే చేసుకోవడం చాలా హ్యాపీ, సంతోషం. ఈరోజు మంత్రి గారి బర్త్డే సందర్భంగా నేను ప్రమాణ స్వీకారం చేయడం అంటే నేను చాలా అమ్మకి మేడం గారికి రుణపడి ఉంటా. నా జీవితాంతం కూడా నేను మర్చిపోలేని సంఘటన. కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి పెద్దపీట వేస్తుంది. అదే నా నిదర్శనం. అంటే నేనే ఒక మహిళని తీసుకో, మహిళలు అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల్ని కోటీశ్వరులు చేయడమే మా కాంగ్రెస్ లక్ష్యం. నీ ఇప్పుడు నిదర్శనమే నేను. నేను ఫస్ట్ గ్రామస్థ ఒక మహిళలు బయటికి రావాలంటే, ఒక నేను ఆదివాసీ మహిళని, ఒక మహిళలు బయటికి రావాలంటే చాలా కష్టం ఈ రోజులలో. నేను ఒక మహిళని బయటికి వచ్చిన ఇప్పుడు నేను మండ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పోయినంటే మీరందరూ మహిళలు కూడా చాలా మంది కష్టపడాల్సిన అవసరం ఉన్నది. నేను ఆ మహిళలను కూడా నేను జిల్లా అధ్యక్షురాలు ఉన్నప్పుడు మహిళలు కూడా బయటికి రావాలంటే చాలా మంది మహిళలు చాలా అంటే భయపడేది. ఇప్పుడు ఫోన్ చేయంగానే ఒక మహిళ మీటింగ్ ఉన్నదంటే వంద మంది వస్తారు. ఈ మహిళలందరినీ కూడా మాకు కా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం అయితేంది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయితేంది, మహిళలకు మహిళల్ని కోటీశ్వరులు చేయడమే, పెట్రోల్ బంకులు ఇవన్నీ కూడా కే సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల్ని మాత్రం కోటీశ్వరులు చేయడమే లక్ష్యం.